చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు ఆడేవాడు, పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. తారంగాలు ఆడేవాడు, పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడకలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడిసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. బావకి బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పినవాడు, భామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వాడు వేణువులు దేవెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మ అందరి కృష్ణయ్య.
మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. గురువాయూరు క్షేత్రంలో నా కొలువై ఉన్నాడమ్మా వాడు, చందనగంధపు సుందరుడోయమ్మా. గురువాయూరు క్షేత్రంలో నా కొలువై ఉన్నాడమ్మా వాడు, చందనగంధపు సుందరుడోయమ్మా. వాడు గురువాయూరు దేవుడు అయినాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.